Take care of your kids. Please take care of your kids.
BCY party జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలు గౌరవనీయులు బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ ప్రాంగణంలోకి విచ్చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి రామచంద్ర యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తా ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలు గౌరవనీయులు ఉన్నాం. అందరూ డయాస్ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారికి కమిటీ వారి తరఫున స్వాగతం, సుస్వాగతం పలుకుతా ఉన్నాం. దయచేసి జనం కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు గౌరవనీయులు కోరుతా ఉన్నాం. వారితో పాటు
కృష్ణం వందే జగద్గురు. పెద్దలు శ్రీ పేరయ్య గారి అధ్యక్షన బాలయ్య యాదవ్ గారు, తాళ్ళ నాగరాజు యాదవ్ గారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా అఖిల భారత యాదవ్ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు ఉద్యమాలకు, పోరాటాలకు, పౌరుషానికి మారుపేరైన గుంటూరు నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ వన సమారాధనకు నన్ను ఆహ్వానించిన పెద్దలకు, రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన అధిరథ మహారథులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక మంచి ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం చెయ్యాలంటే అది కార్తీక మాసంలోనే చెయ్యాలి లేదా మరొక మాసంలోనే చెయ్యాలని సిద్ధాంతం లేదు. ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఎక్కడైనా చెయ్యొచ్చు అని నిరూపిస్తూ ఈరోజు గుంటూరు యాదవ పెద్దలు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆ నిర్వాహకులకు ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నేను రావాల్సిన సమయం కంటే సుమారు 2 గంటల పాటు ఆలస్యమైనందుకు నన్ను మన్నించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, దానికి కారణము ఈరోజు ఒక్క రోజులోనే నాకు చాలా ముఖ్యమైన కార్యక్రమాలు, ఒకటి బెంగళూరు, 2 గుంటూరు, 3 హైదరాబాదు, 3 వేరు వేరు ప్రాంతాల్లో ఉండటం వల్ల బెంగళూరులో కార్యక్రమం ముగించుకొని హెలికాప్టర్ ద్వారా రావాల్సి వస్తే మధ్యలో వాతావరణం అనుకూలించక సుమారు 1.5 గంట పాటు ఆలస్యం అవ్వడం కూడా ప్రధాన కారణమైంది. హెలికాప్టర్లో వస్తున్నప్పుడు మార్గ మధ్యలో కొంత దూరం వచ్చాక విపరీతమైన వర్షం మొదలైంది. కొండలు అటవీ ప్రాంతంలో వస్తుంటే ఆ వర్షం చూసి నాకు సంబంధించిన సన్నిహితులు కొంతవరకు భయపడ్డారు. వర్షం వస్తోంది, అటవీ ప్రాంతంలో వెళ్తున్నాము, ఏం జరుగుతుందో అని భయపడితే నేను ఒక్కటే చెప్పాను, ఆ శ్రీకృష్ణ భగవానుడు నన్ను పుట్టించింది ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ శక్తులను, ఈ రాష్ట్రానికి పట్టిన గ్రహణాలను వదిలించి బహుజనులకు రాజ్యాధికారాన్ని అందించడానికి నన్ను పుట్టించాడు. అది జరిగేంత వరకు నేను పోరాడాలి కాబట్టి నాకు ఎటువంటి ఆపద ఉండదు, ఎటువంటి ప్రమాదం జరగదు, మీరు ధైర్యంగా ఉండాలని చెప్పడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుండి ముఖ్యంగా ఈ కార్తీక వన సమారాధనలకు సంబంధించి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటుంటే చాలా మంది పెద్దలు నాకు ఒక సలహా ఇస్తున్నారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా మీరు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటున్నారు, అది మీకు రాజకీయంగా నష్టం చేకూరుస్తుందేమో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పారు. నేను ఒక్కటే చెప్పాను, ఎంతో మహిమాన్వితమైన చరిత్ర కలిగిన యాదవ జాతిలో నేను పుట్టాను, ఆ జాతిలో నన్ను భగవంతుడు పుట్టించాడు. యాదవ జాతి అంటే ఒక కులము కాదు, అది నా కుటుంబము. నా కుటుంబానికి విలువ ఇవ్వని నేను మిగిలిన జాతులను ఏ విధంగా విలువిస్తాను, మిగిలిన వర్గాలను ఏ విధంగా విలువిస్తాను, మిగిలిన వర్గాలకు నేను ఏ విధంగా న్యాయం చేయగలను? ఖచ్చితంగా నా జాతికి సంబంధించిన కార్యక్రమం ఎక్కడ జరిగినా ఏం జరిగినా నేను పాల్గొంటాను. దానివల్ల నాకు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ నష్టం జరిగినా నేను పట్టించుకోననే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్న పరిణామాలు చూస్తుంటే, యాదవుల్లో వస్తున్న చైతన్యం చూస్తుంటే, బీసీలలో వస్తున్న చైతన్యం చూస్తుంటే, బహుజనుల్లో వస్తున్న చైతన్యం చూస్తుంటే, మహిళల్లో వస్తున్న చైతన్యం చూస్తుంటే, ముఖ్యంగా యువతలో వస్తున్న చైతన్యం చూస్తుంటే, ఈ రోజు ఇక్కడ జరుగుతున్నది కేవలము ఒక వన సమారాధన కార్యక్రమాలో లేదా మరొక కార్యక్రమమో కాదు. ఈ రాష్ట్రానికి గత 79 సంవత్సరాల నుండి పట్టిన దుష్ట గ్రహణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలించడానికి మొదలైన మహాయజ్ఞంలాగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలలో చైతన్యం వస్తుంది, మార్పు కోరుకుంటారు. ఈ మార్పే కొనసాగినట్టయితే మనం ఏదైతే కలలు కన్నామో, ఏ మార్పు కోసమైతే దశాబ్దాల కాలం నుండి పోరాటం చేస్తున్నామో, కొట్లాడుతున్నామో, ఉద్యమం చేస్తున్నామో, ఏ హక్కుల కోసం, ఏ అభివృద్ధి కోసం, ఏ అధికారం కోసం అయితే కలలు కంటున్నామో ఆ కలలు నెరవేరే రోజు మరెంతో దూరం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దశాబ్దాల కాలం నుండి ఎంతో మంది పెద్దలు మన అభివృద్ధి కోసము, హక్కుల కోసము, అధికారం కోసము అనేక రకాలుగా పోరాటం చేస్తున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళతో ఉద్యమం చేస్తున్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న 80-85% పైగా ఉన్న బహుజనులను కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఉపయోగించుకుంటూ మనకు ఉత్సవ విగ్రహాల లాంటి పదవులతో ముందు పెట్టి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదను, వనరులను, మన వృత్తులను పూర్తిగా దోపిడీ చేసి మన వర్గాలను అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడో ఒక చోట మార్పు మొదలవ్వాలి, తిరుగుబాటు మొదలవ్వాలి, ఉద్యమం మొదలవ్వాలనే కారణంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించడం జరిగింది. కేవలం ఒక ఎన్నికల కోసమో లేదా ఒక పదవి కోసమో ఆలోచించినట్టయితే నేను ఈరోజు ఈ మార్గంలో రావాల్సిన అవసరం నాకు లేదు. ఇన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, ఇన్ని కేసులు పెట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇన్ని అడ్డంకులు, ఇన్ని అవమానాలు, ఇన్ని కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. కేవలం నేను పదవుల కోసమో మరొక అంశంతో ఆలోచించినట్టయితే. కానీ ఈ రాష్ట్రంలో దశాబ్దాల కాలం నుండి మన వర్గాలకు జరుగుతున్న అన్యాయానికి అంతం పలికి ఈ పోరాటానికి చివరి దశ చూపించి ఏదైతే మనం కోరుకుంటున్న అధికారాన్ని సాధించిన రోజే మన ఆంక్షలు, మన హక్కులు, మన అభివృద్ధి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీని అరికట్టి ఒక సరికొత్త చరిత్ర రాసే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ప్రత్యామ్నాయ రాజకీయం కోసం, ప్రజా రాజకీయం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ వర్గాలు కాకుండా మిగిలిన అన్ని వర్గాలను ఏకం చేసే దిశగా ప్రయాణం కొనసాగుతోంది. ఇందులో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఈ రాష్ట్రంలో బహుజనులకు అన్యాయం జరిగినా, బీసీలకు అన్యాయం జరిగినా, దళితులకు అన్యాయం జరిగినా, విద్యార్థులకు అన్యాయం జరిగినా, నిరుద్యోగులకు అన్యాయం జరిగినా బీసీవై పార్టీ తరఫున రాజీ లేని పోరాటాన్ని కొనసాగిస్తున్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ పోరాటం ఎప్పటిదాకా ఉంటుంది, ఎంతవరకు కొనసాగిస్తానంటే గత దశాబ్దాల కాలం నుండి బహుజనుల కల ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో బహుజనుల అధికారం వచ్చేంత వరకు, బహుజనులకు రాజ్యాధికారం వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాని మధ్యలో వచ్చే ఎలాంటి ఆటంకాలనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, ఈ పోరాటంలో మీ అందరూ నాకు సహకరించినట్టయితే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలతో పాటు మిగిలిన వర్గాలన్నీ కూడా ఈ ప్రత్యామ్నాయ రాజకీయ పోరాటంలో భాగస్వామ్యం అయినట్టయితే ఖచ్చితంగా ఈ దోపిడీ వర్గాల యొక్క అరాచకాలని బంగాళాఖాతంలో కలిపి మన స్వరాజ్యాన్ని, మన హక్కులను సాధించుకునే రోజు తొందరలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి పునాది వేయాల్సిన సమయం ఇప్పుడు ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా బహుజనులకు అన్ని స్థానాల్లో రిజర్వేషన్ల స్థానాల మినహా మిగిలిన స్థానాలన్నింటిలో కూడా ప్రధానంగా బీసీలు అన్ని వర్గాలు ముందుకు వచ్చి పోరాడుదామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న బహుజన అందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మనలో చైతన్యం వచ్చింది, మార్పు వచ్చింది. మనలో ఈ రోజు ఇప్పటి వరకు మనకు జరుగుతున్న అన్యాయం ఏంటనేది మనం గుర్తించాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మనలో ఉన్న మనకు చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి మనం ఐక్యంగా అడుగులు ముందుకు వేసినట్టయితే మన విజయాన్ని ఎవ్వరూ ఆపలేరనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనలో ఉన్న ఆత్మన్యూనత భావాన్ని పక్కన పెట్టి, మనలో ఉన్న భయాన్ని పక్కన పెట్టి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పు చేసేవాడు భయపడాలి, దొంగతనం చేసేవాడు భయపడాలి, ఎర్రచందనం దోపిడీ చేసేవాడు భయపడాలి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని లూటీ చేసే వాళ్ళు భయపడాలి తప్ప ఎంతో ఘన చరిత్ర కలిగిన మన జాతులు సమస్తమైన సహజ వనరులకు వారసులైన మనము ఈరోజు అధికారం కోసము ముందుకు అడుగు ముందుకు వేసి అన్నింటికీ సిద్ధపడి వేసినట్టయితే ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులకు నేను అండగా ఉంటాను, బీసీలకు అండగా ఉంటాను. ఎన్ని కేసులైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని కుట్రలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మార్పు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నుండి మొదలవ్వాలి, దానికి అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలను ఎప్పటికీ నా గుండెల్లో పెట్టుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో బహుజనులకు అధికారం వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఒక్కసారి అందరూ కూడా
బీసీల యొక్క హక్కుల కోసము, బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% బీసీలకు న్యాయం జరిగేలా ఎలాంటి ప్రణాళికలు, ఎలాంటి వ్యూహంతో మనం ముందుకు వెళ్ళాలనే అంశం పైన తొందరలోనే వారం 10 రోజుల్లో బీసీవై పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, పెద్దలతోటి చర్చా వేదిక ఏర్పాటు చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు దీనికి సంబంధించి ప్రభుత్వము స్పష్టమైన నిర్ణయం తీసుకునేలా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన రామచంద్ర యాదవ్ గారికి సంఘీభావం తెలపవలసిందిగా ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తాం.
బాలకృష్ణ మాయలో దీపాలు వెలిగే పండుగ దేవయ్యా.
మంచిని చూడవా.
చప్పట్లు కొట్టాలండి. హుషారుగా.